Welcome to Rajaneethi. పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar గారు నిన్న విలేకరుల సమావేశంలో చాలా ఆవేశంగా మాట్లాడారు. ఈ రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న విషయం మీద ఆయన చాలా ఆవేశంగా మాట్లాడారు. ఎప్పుడు కూడా ఆయన అంత గతంలో ఇంత ఫోర్స్గా మాట్లాడింది లేదు. చాలా ఆచితూచి నింపాదిగా మాట్లాడతారు ఆయన. అలాంటిది ఆవేశపడిపోయారు. అసలు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాకే ఈ స్మగ్లింగ్ అంతా కూడా విపరీతంగా పెరిగిపోయింది. కాకినాడ పోర్టులో 41% వాటాని అరవిందో కంపెనీకి ఇచ్చారు. కేవీ రావు గారి దగ్గర లాగేసి ఇచ్చేశారు. ఈ బియ్యం అక్రమ రవాణా కోసమే అరబిందోకి అప్పచెప్పారు. ఈ అరవిందో యాజమాన్యాలు ఎవరో తెలియాలి, అరబిందో కంపెనీ యాజమాన్యం ఎవరో తేల్చాలి అని కూడా మాట్లాడారు. వాస్తవానికి ఆయన చెప్పకపోయినా అరబిందో కంపెనీలో మెజారిటీ స్టేక్ అంతా కూడా విజయసాయిరెడ్డి అల్లుడి అన్న శరత్ చంద్రారెడ్డికి ఉంది. ఢిల్లీ మద్యం కేసులో ఆయన ఒక నిందితుడిగా కూడా ఉన్నారు. సో ఈ అరబిందోని అడ్డం పెట్టుకుని ఈ rice smuggling జరుగుతూ ఉందన్నట్టుగా మనోహర్ గారు చెప్పారు. ఇది ఒక్కటే కాదు, అరబిందోకి చాలా మేలు చేశారు జగన్మోహన్ రెడ్డి. అక్కడ దివీస్ వాళ్ళకి సెజ్ ఒకటి ఇచ్చారు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014-19 మధ్యలో. ఆ ఇచ్చినప్పుడు దాదాపు 300 ఎకరాల పైన ఇస్తే దీనివల్ల కాలుష్యం పెరుగుతుంది, ఈ ప్రాంతంలో అంతా కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ రోజు అందరూ గొడవ చేశారు. ఆ గొడవ వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, అలాగే కొంతమంది సిపిఎం వాళ్ళు వీళ్ళంతా కూడా గొడవ చేశారు. ఆ తర్వాత ఇదే వైసీపీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేయాలి. మామూలుగా అయితే నిజంగా మీరు అందులో కాలుష్యం ఉంది అనుకుంటే, దానివల్ల ప్రజలకు ఇబ్బంది అనుకుంటే కంప్లీట్గా రద్దు చేయాలి. అలా రద్దు చేయకుండా దివీస్ కేటాయించిన దానిలో 175 ఎకరాలని అరబిందోకి ఇచ్చేశారు వెనక్కి తీసుకొని. అంటే వీళ్ళు వచ్చాక వాళ్ళ వాళ్ళకి పనిచేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్నీ అంతే జరిగినాయి, పోర్టులన్నీ లాగేసుకున్నారు. ఇప్పుడు ఎలాగైతే ఈ కేవీ రావుని బెదిరించి 41% స్టేక్ని చాలా చీప్గా కొట్టేశారో కాకినాడ పోర్టులో, అట్లాగే కృష్ణపట్నం పోర్ట్ని నవయుగ వాళ్ళని తరిమేశారు. నవయుగ వాళ్ళని తరిమేసి అదానికి కట్టబెట్టారు. బందర్ పోర్ట్ ఉంది, బందర్ పోర్టు పనులు మొదట నవయుగ వాళ్ళకి కేటాయించారు. నవయుగ వాళ్ళని తరిమేసి మేఘా కృష్ణారెడ్డికి అప్పచెప్పాడు. అంటే ఒక పథకం ప్రకారం పోర్టులన్నింటినీ కూడా హస్తగతం చేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, తన వర్గీయులు కట్టబెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారేమో నేను వెనక్కి తీసుకోను, అక్రమాలు జరిగినా కూడా వాటిని సరిచేయకుండా వెనక్కి తీసుకుంటే పారిశ్రామిక వాతావరణం దెబ్బతింటుందని ఆయన చెప్తా ఉన్నాడు. మరి చివరికి అది దేనికి దారి తీస్తుందో తెలియదు, కానీ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు nadendla manohar గారు చెప్తున్న దాన్ని బట్టే గత 4 ఏళ్లలో స్మగ్లింగ్ విపరీతంగా పెరిగిపోయింది. ఈ 3 ఏళ్లలో 48,000 కోట్ల టన్నుల రైస్ అక్రమ రవాణా జరిగిందని మనోహర్ గారు చెప్తా ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే గత 10 ఏళ్లలో కూడా ఆ గతంలో అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే పౌర సరఫరాల శాఖ మంత్రులు ఇచ్చిన వివరాల ప్రకారం చూసుకున్నా కూడా 2017 నుంచి 2019 మే వరకు 2791 దాడులు జరిగినాయి. అట్లాగే 3,72,000 టన్నుల రైస్ని పట్టుకున్నారు, అక్రమంగా తరలిస్తున్న రైస్ని పట్టుకున్నారు. వాళ్ళ మీద కొంతమంది మీద కేసులు కూడా పెట్టారు. ఆ తర్వాత 2019 మే నుంచి 2023 వరకు జరిగిన దాడుల్లో 48 లక్షల టన్నుల బియ్యాన్ని పట్టుకున్నారు, అక్రమంగా రవాణా అవుతున్న బియ్యాన్ని పట్టుకున్నారు. 3000 మంది మీద కేసులు పెట్టారు. మరి వీళ్ళందరి మీద కేసులు పెట్టి వీళ్ళందరికీ నిజంగా శిక్షలు పడితే rice smuggling ఆగిపోవాలి. మరి స్మగ్లింగ్ ఎందుకు ఆగట్లేదు అంటే, కాకినాడ ప్రాంతంలో ఈ బియ్యం అక్రమ రవాణాకి కింగ్ పిన్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని ఎవరైనా చెప్తారు. ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా చలాయించుకున్నాడు. అది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ప్రత్యేకంగా nadendla manohar గారు చెప్పాల్సిన పని లేదు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు అనేది ఇక్కడ ప్రధానంగా ఎదురవుతున్న ప్రశ్న. పౌర సరఫరాల శాఖ మంత్రిగా nadendla manohar ఉన్నారు, పౌర సరఫరాల సంస్థ చైర్మన్గా కూడా తోట సుధీర్ ఉన్నాడు. వీళ్ళిద్దరూ జనసేన పార్టీ వాళ్ళు. మన పవన్ కళ్యాణ్ గారు అందుకే వెళ్ళి కాకినాడ దగ్గర హడావుడి చేశారు. అక్కడ ఒక నౌకని సీజ్ చేయాలని కూడా ఆయన చెప్పారు. మరి చూడాలి, ఆ నౌక కెపాసిటీకి ఇంకా ఫిల్ చేయలేదంట. కెపాసిటీ ఫిల్ అయిన తర్వాత 52,000 టన్నులు, 58,000 టన్నులు అని చెప్తున్నారు. అది ఫిల్ అయిందంటే అది ఉంటుందా, సీజ్ చేస్తారనేది చూడాలి. ఇది నిజంగా ఇక్కడ తెలుస్తుంది ఈ ప్రభుత్వ చిత్తశుద్ధి ఏంటి దీన్ని అరికట్టడంలో అనేది. ఇక్కడ కాకినాడే దీనికి ప్రధాన అడ్డా. ఎందుకంటే గత కొన్నేళ్లుగా, గత 10 ఏళ్లుగా తీసుకుంటే బియ్యం ఎక్స్పోర్ట్ 2 కోట్ల టన్నులు ఎక్స్పోర్ట్ కాకినాడ నుంచి జరిగింది. అట్లాగే విశాఖపట్నం, గంగవరం 2 పోర్టుల నుంచి కూడా 16 లక్షల టన్నులే జరిగింది. సో తర్వాత ఇక్కడి నుంచే ఎక్కువ మంది దీని మీద స్మగ్లింగ్ మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. చాలామంది వందల కోట్లు వెనకేసుకున్నారు. రికార్డులో మాత్రం దాడులు జరుగుతుంటాయి, కేసులు పెడతా ఉంటారు, కానీ ఎవరికి శిక్షలు పడవు. అట్లాగే ఈ స్మగ్లింగు ఆగదు. కాబట్టి లోపం ఎక్కడుంది? లోపం పాలకుల దగ్గర ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి హడావుడి చేయటం కాదు, ఆ తర్వాత కూడా చర్యలు అదే విధంగా ఉండాలి. అదేవిధంగా చర్యలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి పెద్ద తేడా లేదని జనం అనుకుంటారు.
Like, share and subscribe to Rajaneethi channel.